ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయాహారం, జనవరి 4 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనాలు యోబు గ్రంథం 1 నుంచి 26 వచనాలు, 4, 5, 6 వచనాలు ఈ సందర్భంలో చదువుకుందాం. భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది, నా మొరలు నీళ్లవలె ప్రవహించుచున్నవి. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది. వ్యాఖ్యానాంశం: శ్రమలోనున్న వారిని దర్శించుట. వ్యాఖ్యానాంశం: శ్రమలోనున్న వారిని దర్శించుట. వ్యాఖ్యానం: 7 శ్రమలు ఒకదాని వెంట మరొకటి అలల వలె ఎగసిపడి యోబును బాధపెట్టాయి. దేవుడు తన వారిని ప్రేమించటం వలన శత్రువు యొక్క ద్వేషం రేపబడుతుంది గనక శత్రువు యోబు మీద 5 సందర్భాలలో దాడి చేశాడు. అతని ఆస్తిని 3 స్థాయిలలో నాశనం చేశాడు. అతని పిల్లలను సంహరించాడు. చివరకు అతని ఆరోగ్యాన్ని కూడా నాశనం చేశాడు. ఇప్పుడు ఆరోసారి ఎంతో మోసకరంగా అతని సొంత భార్య ద్వారా బాధపరచబడినను ఆ దైవజనుడు స్థిరంగా నిలిచాడు. ఇప్పుడు ఊహించని రీతిలో 7 బాధలలోని చివరిది అతని మీదకి వచ్చుచున్నది. యోబు గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనం చదవండి. అతని ముగ్గురు స్నేహితులు అతనిని దర్శించి ఓదార్చటానికి బయలుదేరారు. గతములో సాతాను అత్యాగ్రహంతో దాడి చేసి సాధించలేనిది అతనిని ఓదార్చటానికి వచ్చిన ఈ ముగ్గురి స్నేహితుల వలన నెరవేరింది. కష్టాలు అనుభవించుచున్న ఎవరినైనా దర్శించి వారికి సహాయపడాలి అనేది ఎంత కష్టమో, దానికి ప్రార్థనాపూర్వకమైన సిద్ధపాటు ఎంత అవసరమో ఈ సందర్భంలో గ్రహించాలి. అతడు ఎంతో ఘనమైన స్థితిలో ఉన్నప్పుడు అతనిని ఎంతో ఘనపరిచిన స్నేహితులు ఇప్పుడు అతని దీనస్థితిని చూచి మౌనంగా కూర్చుండిపోయారు. అతడు బాధలకు నిలయమైనట్టుగా అతని మీద జాలి చూపటం అనేది యోబు భరించలేనిది. అతడు ఇంతవరకు తనలో దాచుకున్న వేదన ఒక్కసారిగా ఉబికి వచ్చింది. ఎంతో హృదయ విదారకమైన మాటలతో యోబు తాను పుట్టిన దినమును శపించాడు. తాను పుట్టియుండని ఎడల ఎంతో బాగుండేదని కోరుకున్నాడు. ఇంకా మరణించవలెనని కూడా ఆశించాడు. అయితే దేవుడు తన మహాజ్ఞానమును ప్రేమను బట్టి ఆ పరిస్థితి తెచ్చుటకు సాతానుకు అనుమతి ఇవ్వలేదు. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.